ఒక హ్యాండ్కి వర్క్ అనేది డిజైన్ అయితే సెంటర్కి వచ్చిందండి. ఇంకో దానికి మాత్రం ఇది రెడీమేడ్ చీరలో వచ్చింది కదా, ఒక పక్క కిందికి వచ్చిందనమాట. నేను ఏం చేసిన అంటే ఇంకా ఒక పక్క మొత్తం వేస్ట్ ఉండిపోయింది బార్డర్, దాన్ని ఇలా వేసిన మనకి వెడం పక్క వచ్చేలాగా కనిపించకుండా. ఓకేనా? మొన్న ఈవినింగ్ అయిపోయింది. ఇంకా చేతి పని చేసామా అయితే రాలేదండి. ఎవరైనా బొటిక్ అలా పెట్టుకోవాలంటే మీకు స్టిచ్చింగ్ అయితే తప్పకుండా టచ్ ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే మాత్రం వర్కర్స్ అయితే ఒక ఆట ఆడిస్తారనమాట. కొంచెమన్నా టచ్ ఉండాలి, ఒక అవగాహన ఉండాలి బొటిక్ పెట్టుకోవాలంటే. అంటే చాలామంది ఇప్పుడు కొంచెం ఏం రాకుండా, నేనైతే మా ఏరియాలో ఇద్దరు ముగ్గురిని చూసిన అసలు ఏం రాకుండా కూడా బొటిక్ పెట్టి నడుపుతురులే కానీ చాలా ఇబ్బంది పడుతుర్రు అనమాట. కొంచెం చిన్న చిన్న పనులు మనం చేసుకునేలాగా చూసుకునేలాగా అయితే ఉండాలి తప్పకుండా, లేకపోతే మాత్రం చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు మేము ఇది బ్యాక్ సైడ్ ఎట్లాగూ చేతి పని లేదు కదా, వర్క్ వేసేసినాం, తిప్పేసినాం. ఇక్కడ మాత్రం చేతి పని చేసేసి హ్యాండ్స్ కూడా లేదు, హుక్స్లు వేస్తే అయిపోతుంది అనమాట.